SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
జాతీయ స్థాయిలో టెన్నికాయిట్ ఛాంపియన్షిప్ క్రీడల పోటీలకు పలాస ప్రాంతం ఆతిథ్యమివ్వటం గొప్ప గౌరవంగా భావిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో నలభై ఏడవ జాతీయ సీనియర్ పురుషులు, మహిళల టెన్నికాయిట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు క్రీడల పోటీలను మంత్రి అప్పలరాజు క్రీడా జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు క్రీడల్లో గెలుపోటములు సర్వసాధారణమన్నారు. క్రీడల్లో మాత్రమే ఓడిన క్రీడాకారుడు మళ్లీ పోటీ పడితే గెలుస్తాననే తపనతో ఉంటారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. అన్ని రంగాల్లో కంటే క్రీడా రంగంలోని క్రీడాకారులు మానసిక దృఢంగా ఉంటారని ఉద్ఘాటించారు. ఈ టోర్నీ నిర్వహణకు తన వంతు సహకారం అందిస్తారని పేర్కొన్నారు. మున్సిపాలిటీ నిధులతో అర్ధాంతరంగా నిలిచిపోయిన ఇండోర్ స్టేడియాన్ని నిర్మిస్తామని వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి అప్పలరాజు టెన్నికాయిట్ క్రీడను ఆడుతూ సందడి చేశారు. టెన్నికాయిట్ ఛాంపియన్షిప్ లో భాగంగా క్రీడాకారుల ఫ్లాగ్ మార్చ్లతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కేరళ, పుదుచ్చేరి, మహారాష్ట్ర, కర్ణాటక సర్వీసెస్, ఢిల్లీలతో కలిపి ఇరవై నాలుగు రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా క్రీడా
వందే మాతరం.
National anthem, national anthem. ఊరు దాటి, వాడ దాటి, కొండ దాటి, కోన దాటి సేవకుతో ఖ్యాతిగాంచిన మరో Rome Assam. Assam is a tea bowl of India. Chandidev పేరు వెలిసిన నగరం హర్యానా పంజాబ్ల ఉమ్మడి రాజధాని చండీగఢ్. Chandigarh is the named after the Lord Chandi and the Kishangarh. A state of thirty. భారత మాత సిగలో పల్లవించి పరమలించేశ్వరుడి గుడి, జుమ్మా మసీద్, అందమైన బీచ్లు, అదే మన డయ్యూ అండ్ డామన్. హాసాలలో మరుపు రాని అడుగు క్షేత్ర సంగ్రామ స్థానం హర్యానా. Haryana is the land of war, Kurukshetra. హిమాలయాల పాలపేట ఓ పునీత స్థలం హిమాలయాలు. జలపారే జలపాతాల హొయలు లయలు చిలికే కళాఖండం జార్ఖండ్. జార్ఖండ్ Yakshagana folk dance is exclusively for Karnataka. అదే అదే మన మధ్యప్రదేశం. Sanchi Sarnath is the place for the Buddhist philosophy of Maharashtra. Gateway of India is earth earth bound.
Shivaji is the warrior of శ్రీరమణుని దరిచేర్చిన తిరుమల మలయగిరి అలనాటి వేదపురి అదే Pondicherry. Origin of the Bharatanatyam Tamil. Kumbh Mela is the greatest pilgrimage festival. Rajaram Mohan Roy ప్రతిబింబం West Bengal. Rajaram Mohan Roy is the India. Telugu is the Italian of the East. Andhra Pradesh is the rice bowl.
Sir వేదిక మీదకి రమ్మని రావాల్సింది కోరుతున్నాం సార్. ప్లీజ్ సార్ రవికుమార్ గారు.
This is introduced right from the nineteen sixty-four Moscow Olympics. Minister గారు.
Yamuna Madhura Viji Madhura Kunja Madhura Viji Madhura Salilam Madhuram Kamalam Madhuram.